వందనాలు బ్రదర్.
వందనాలు దానం.
ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, సంఘ పెద్దలు నూనె రాసి ప్రార్థన చేయవచ్చా, లేదా అనారోగ్యంలో ఉండే వారికి నూనెను రాసి ఆ పద్ధతిలో చేయవచ్చా అనేటువంటిది ప్రశ్న.
అవును, యాక్చువల్లీ చాలామంది ఈ ప్రశ్న యాకోబు రాసినటువంటి పత్రికలో సంఘ పెద్దలు నూనె రాసి ప్రార్థన చేయవచ్చా అనేది చాలామందికి ఉన్నటువంటి డౌట్ అనమాట. ఇది యాకోబు రాసినటువంటి పత్రికలో ఉంటుంది. యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 13వ వచనంలో, మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవరికైనా సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలెను.
పాడవాలి.
మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా అతడు సంఘపు పెద్ద అని లేదు ఇక్కడ, సంఘపు పెద్దలను పిలిపింపవలెను, వారు ప్రభునామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రభు అతన్ని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నందును అని ఉంది కదా. సంఘ పెద్దలను పిలిపించి ప్రార్థన చేసి, పెద్దను కాదు పెద్దను పిలిపించి ప్రార్థన చేసి నూనె పూసి ప్రార్థన చేయాలి.
అవును,
ఇదే లేఖనం తీసుకొని చాలామంది వ్రాయబడినది కదా అని చెప్పేసి నూనె పూసి ప్రార్థన చేస్తారు.
చేస్తారు,
అది ఎవరికి చెప్పబడిండు? దీన్ని క్రీస్తు సంఘములో చేయట్లేదు, కానీ మత శాఖలో చేస్తారు.
చేస్తున్నారు,
ఇది రాయబడింది సంఘ పెద్దలు క్రీస్తు సంఘములో చెప్పబడినది బైబిల్.
చెప్పబడింది.
కానీ వీళ్ళు మర్చిపోయినారు, వీళ్ళు చేయట్లేదు. కానీ మత శాఖలో నూనె పూసి ఎవరు ప్రార్థన చేయట్లేదు. రెండోది కూడా, ఈ పాస్టర్ అని చెప్పుకునే వ్యక్తి ఒక వ్యక్తికి నూనె పూసి ప్రార్థన చేయకూడదు. He is unqualified because సంఘ పెద్ద కాదు ఇక్కడ, పెద్దలను పిలిపించి నూనె రాసి ప్రార్థన చేయవలను.
పెద్దలు.
అది మొదటి శతాబ్దములో అలా జరిగిందే కానీ దాన్ని కంటిన్యూ చేయలేదు. ఒకవేళ అదే గిన జరిగితే దాని కింద చదవాలి. ఇంకా అక్కడ ఏమంటాడంటే 17వ వచనం, ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరములు వర్షము వరకు భూమి మీద వర్షింపలేదు. సరే, ఇక్కడ రాయాల్సినటువంటి మాట ఏంటంటే, ఏలియా కూడా మనలాంటి స్వభావం గలవాడే కదా, అతను ప్రార్థన చేసాడు భూమి మీద 3.5 సంవత్సరం వర్షం కురవకూడదని. ఇప్పుడు వీళ్ళ కాడ కూడా అదే ఆయిల్లో శక్తిగా ఉంటే మనలాంటి స్వభావం ఏలియా అన్నాడు కదా, ఇప్పుడు మనం కూడా వీళ్ళు కూడా ప్రార్థన చేస్తే వర్షము కురవకుండా ఆగిపోవును కాకంటే 3 సంవత్సరాలు ఆగిపోవాలి. వర్షమా కరువు వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కాకమునుపు నాకు బాగా గుర్తుంది, 8 సంవత్సరాలు కరువు వచ్చింది, పాపం ప్రజలు అల్లాడిపోయారు, బాధపడ్డారు.
చంద్రబాబు నాయుడు అప్పుడు వ్యవసాయము వ్యర్థము, బట్టలు ఆరేసుకోవాలి కరెంటు తీగల మీద అని. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంటే రాజశేఖర రెడ్డిని బట్టి కాదు, కాలము అలా వచ్చేసింది, వర్షాలు పడ్డాయి. మళ్ళీ వీళ్ళంతా ఎక్కడికి పోయారు? వర్షాలు కురిపించవచ్చు కదా. ఏలియా మనలాంటి స్వభావం గలవాడు ప్రార్థన చేస్తే వర్షం కురిచా అంటే ఇది ఒక్కటే చేత అయితే మిగతా చేత కదా.
చేతగావు
నూనె రాయటం వరకు ప్రార్థన చేయడం వరకు చేస్తుంది, అంటే మిగతాయి కూడా చేయమంటుంది బైబిల్.
చేయొచ్చు.
ఇంకోటి చూడు, అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను. నా సహోదరులారా, మీలో ఎవడైనా సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతని సత్యమునకు మళ్లించిన ఎడల పాపిని వాని తప్పు మార్గం నుండి మళ్లించేవాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపను కప్పివేయనని తాను తెలుసుకొనవలెను. ఈ మాట ఒక సంఘ పెద్దలకు, మొదటి శతాబ్దంలో ఉన్న సంఘ పెద్దలకు చెప్పబడింది. ఆ మాటను తీసుకొని ఇప్పుడు వీళ్ళు నూనె రాసి ప్రార్థన చేయట్లేదు. ఎవరు బట్టిన నూనె డబ్బా నమ్ముకుంటున్నారు. ఎంత నూనె డబ్బా? ఎంత? 100 రూపాయలు. ఇంకొకలేమో 200, ఇంకొకలేమో 500, ఇంకొకలేమో 1000 రూపాయలు, ఇంకొకలేమో ఇది అభిషేకపు తైలం. అంటే అసలు ఒక్క మాట ఇక్కడ వ్రాయబడిన మాటను వాళ్ళు కల్పితము చేసుకొని వారికి అనుకూలంగా మలుచుకొని అసలు ఏకంగా నూనె డబ్బాలు అమ్ముకోవడం మొదలుపెట్టారు.
ఈ వాక్యాన్ని బట్టి
ఈ వాక్యాన్ని తీసుకొని, ఈ వాక్యం ఏమంది? ఎవరైనా రోగి అయితే సంఘ పెద్దలను పిలిపించి నూనె రాసి ప్రార్థన చేయమంతే.
నూనె రాసి చేయమంది
నువ్వు నూనెను అమ్ముకోమని చెప్పలేదు, నూనె డబ్బాను అమ్ముకోమని చెప్పలేదు, ఆ నూనె యేసు రక్తమని చెప్పలేదు. వీళ్ళు ఈ మాటను ఆధారం చేసుకొని ఏకంగా లేడీసు పాస్టర్ అమ్మ అని చెప్పుకోవటము, నూనె పోయటము, నోట్లో నూనె పోయటము, ఆ డబ్బా 100 రూపాయలకి అమ్మటం, ఏకంగా వీళ్ళు కొట్లు పెట్టుకున్నారు. ఈ ఆధారాన్ని చూసుకొని ఏకంగా కొట్లు పెట్టుకొని వందల కోట్లు సంపాదించారు. ఎవడు పట్టినా 100 రూపాయల డబ్బా, 100 రూపాయల డబ్బా. అందుకే బైబిల్లో ఒక్క పదము, సంఘ పెద్దలను పిలిపించి ప్రార్థన చేసి నూనె పూసి ప్రార్థన చేయమని అన్న మాటకు ప్రపంచమంతా కూడా ఇప్పుడు ఈ మత శాఖల వాళ్ళు నూనె డబ్బాలు అమ్ముకుంటారు. నూనె పూసి ప్రార్థన చేయమంటే నూనె డబ్బాలు అమ్ముకుంటుండ్రు.
అమ్ముకుంటున్నారు.
సో అందుకని కింది మాట ఏలియా మనలాంటి స్వభావము గలవాడు ఇక్కడ అనేటువంటి మాట సంఘ పెద్దల గురించి మాట్లాడుతూ ఏలియా గురించి కూడా మాట్లాడుతుండు. ఇప్పుడు వీళ్ళ దగ్గర కూడా నిజంగా నూనెలో శక్తి ఉంటే వీళ్ళు ఏలియాలాగా చేయమనే కదా అర్థం.
అవును,
ఏలియా కూడా మనలాంటి స్వభావం గలవాడంటే ఏంది? మనకు కూడా అదే శక్తి ఉంది, మనకు కూడా ప్రార్థన చేస్తే వర్షం కురవాలి, మనం కూడా ప్రార్థన చేస్తే వర్షం ఆగిపోవాలి. సో ఇవేం చేయరు. ఇది మొదటి శతాబ్దంలో క్రీస్తు సంఘం యొక్క సంఘ పెద్దలకు చెప్పబడినటువంటి మాట అది. అంతేగాని నూనె రాసి ఇప్పుడు ప్రార్థన చేయకూడదు. నూనెలో ఏమి లేదు శక్తి.
ఏం లేదు,
శక్తి క్రీస్తులో ఉన్నది, దేవుని వాక్యంలో ఉన్నది, ప్రార్థనలో ఉన్నది.
ప్రార్థనలో ఉంది.
ఇదే పౌలు తోఫ్రీమును స్వస్థపరచక మిలేతులో వదిలేసి వచ్చానని తిమోతికి రాసిన 2వ పత్రిక 4:20 ఉంది. పౌలుకే వ్యాధితో బాధపడ్డాడు, ఎపఫ్రోదితు బాధపడ్డాడు. పాత నిబంధనలో యోబుకు రోగం వచ్చింది, రోగంతో బాధపడ్డాడు. ఎలీషా మరణము క్యాన్సర్తో, అంటే మరణకరమైన రోగంతో చనిపోయాడు ఆయన.
జోనతాను కుమారుడు కుంటివాడు. ఇలా పాత నిబంధనలో కూడా చాలామంది రోగాలతో బాధపడ్డారు. సో అంత మాత్రాన రోగం పోతుందని కాదు, నూనెతోటి శక్తి దేవుని వాక్యంలో ఉన్నది. సో ఇప్పుడు ఈరోజు ఎంతమంది పాస్టర్లకు అదే నిజంగా వాళ్ళ కాడ శక్తి ఉంటే ఎంతమంది పాస్టర్లను చెప్పుకునే వాళ్ళకి షుగరు బీపీ లేదు, వాళ్ళు ట్యాబ్లెట్లు వేసుకోవట్లే, వాళ్ళ భార్యలు వాళ్ళని హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు.
అవును
ఫీవర్ వచ్చినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఎందుకు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి? ఇదే నూనె పోయమను.
అవును.
అదంతా ఫేక్ బ్రదర్. మొదటి శతాబ్దంలో ఉన్న సంఘమునికి ఇలా చెప్పడం జరిగింది.
ఈరోజు కాలంలో నూనెలు కొనాల్సిన అవసరం లేదు, అమ్మాల్సిన అవసరం లేదు.
నూనెలు కొనాల్సిన అవసరం లేదు, అమ్మాల్సిన అవసరం లేదు. అది వందనాలు.
వందనాలు.